సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
ఆయన శక్తి చేత, ఆయన కృప చేత సజీవులుగా ఉండి రక్షింపబడి మన జీవితాన్ని కొనసాగించే గొప్ప అవకాశాన్ని దయచేసిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ముందుకు వచ్చే ఒక గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసి, ఆ దేవుడు ఒక తల్లిని ప్రేరేపించి తను వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని, మిషనరీ పరిచర్యని ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు ఈ వాక్యాన్ని మీ ముందుకు వచ్చే అవకాశాన్ని దయచేశారు. తల్లిగారు తన పేరు చెప్పకూడదు, అసలు నా ఊసే తీయకండి అని అన్నారు. కానీ తల్లిగారు కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, ఈరోజు మేము ఏమై ఉన్నామో ఏమై ఉండాలో ముందుగానే నిర్ణయించిన గొప్ప దేవుడి తండ్రి, ఈ తల్లిని మీరు ప్రేరేపించి ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. తల్లిగారి భర్త అంకుల్ గారు మీ సన్నిధిలో ఉన్నప్పటికీ తల్లిగారిని మీరు బలపరుస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఎంతో వందనాలు. వారికి ఇచ్చిన కుమారుడు కూతుర్ని బట్టి కూడా మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. కుమారుడి వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కుటుంబం అంతా ఆత్మీయంగా ఎదుగులాగున మీకు సజీవ సాక్షులుగా ఉండులాగున మీరు సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభువా, ఈరోజు ఈ కుటుంబాన్ని మీరు ప్రేరేపించి చేయించిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, వర్షాకాలములో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనం ఆజ్ఞ, సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం సూక్తి, దేవుడు మీకు ఇచ్చినంత మంది ఆత్మలను మీరు గెలుచుకుంటారు, కానీ మీ స్వశక్తితో ఎవరిని మార్పు చేయలేరు. You will win as many souls as God gives you, but no one will be converted by your own power. తండ్రి, సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని ప్రభువా మేము స్వతంత్రించుకొని మీ దీవెనలతో కూడిన ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, తల్లిగారిని, అదేవిధంగా వారికి ఇచ్చిన కుమారుడు కూతుర్ని మీరు నిండుగా మెండుగా దీవించుమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా సజీవత్వానికి కారణభూతుడైన దేవుడు అని మేము ఒప్పుకుంటున్నాము తండ్రి. ఈరోజు ప్రభువా మీరు చూచే దేవుడివి తండ్రి, మీరు స్వస్థపరిచే దేవుడు అని మేము నమ్మేవారము తండ్రి. కాబట్టి ప్రభువా ఈరోజు ఈ విధంగా ప్రభువా పాల్గొనే ఒక గొప్ప అవకాశాన్ని మీరు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా జీవితాల్లో మా కన్నీరు తుడిచే దేవుడిగా మీరున్నందుకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. మా అనేవారు సొంతవారు కన్నీరు కార్చేటట్టు చేసినప్పటికీ ప్రభువా మీరు కన్నీరు తుడిచి మమ్మల్ని ఆనందంలోకి నడిపించే దేవుడుగా ఉన్నారని మేము నమ్ముతున్నాము తండ్రి. ప్రభువా మా జీవితాలు ఎన్నో మార్లు ఒంటరితనాన్ని అనుభవించాం, కానీ ప్రభువా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ నిన్ను విడువను ఎడబాయనన్న దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. వాక్యాన్ని నేను బోధించబోతుండగా వినే బిడ్డల్ని మీరు సిద్ధపరచమని మేము వేడుకున్నాం. ఏ పరధ్యానం లేకుండా కేంద్రితమై ప్రభువా మీ పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పట్టుకొని వాక్యం వినే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా ప్రభువా ప్రతి మాట మీకు మహిమార్థంగా ఉండులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి ఆ మహిమ కలుగునుగాక. ఆ ముందుగా దేవాతి దేవుడికి నేను ఎంతో వందనాలు కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ఆ దేవాతి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఇక్కడికి వచ్చి ఆ ఈ ప్రాంతంలో వాక్యము చెప్పే గొప్ప అవకాశాన్ని దేవుడు నాకు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఈ సమయంలో ఆ మహానుభావులు మా తండ్రి గారిని ఆ నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మా తండ్రి గారు జోషి అన్నగా చాలా మందికి సుపరిచితులు, రేడియోలో టీవీలో మాట్లాడుతూ వచ్చేవారు. ఆ ఈరోజు నేను సేవకుడుగా నేను వాక్య పరిచర్య చేయగలుగుతున్నాను, సేవా జీవితంలో నేను కొనసాగగలుగుతున్నాను అని అంటే ముందుగా ప్రథమ స్థానం దేవాతి దేవుడు, దాని తర్వాత మా తండ్రి గారి జీవితం నన్ను ఎంతగానో ప్రేరేపించింది. వారు వాక్యానికంటే ఎక్కువగా వారు ఏదైతే బోధించారో దాన్ని తగ్గట్టు వారు జీవించిన దానిని బట్టి ఆ దేవుడు నన్ను ఆ దేవుని సేవలో నడిపించి ఈరోజు ఈ వాక్యాన్ని బోధించే అవకాశాన్ని దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు. నేను ఈ వాక్యాన్ని ఆ ప్రారంభించే ముందుగా ఇది తల్లి సంఘం, ఇది తల్లి సంఘము అనే మాట మనం పలుమార్లు పలుమార్లు మనము మాట్లాడుతూ ఉంటాం. తల్లి సంఘము, ఇది మదర్ చర్చ్ అనేది మనం ఎక్కడున్నా, మనం ఎక్కడ పెరిగాము, ఏ విధంగా పెరిగాము, ఏ సంఘంలో పెరిగాము అనే విధంగా మనం మాట్లాడుకునే పరిస్థితులు ఉన్నప్పుడు తల్లి సంఘము అనే దాంట్లో తల్లి అనే మాటని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే తల్లి అనే పాత్ర ఎంత ప్రాముఖ్యంగా తల్లి పోషిస్తుంది, ఎంత ప్రాముఖ్యంగా తల్లిగా ఈ సంఘం మన జీవితాలు ఆత్మీయంగా మనల్ని బలపరిచింది అనే బైబిల్లోంచి ఒక ఉదాహరణ మీకు చూపెట్టాలని దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ. సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం, సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం.
అయ్యా కుమార్తెయగు రిస్పా గోనె పట్ట తీసుకొని కొండపైన పరచుకొని కోత కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనేయుండి పగలు ఆకాశపక్షులు వాటిమీద వాలకుండను రాత్రి అడవిమృగములు దగ్గరకు రాకుండను వాటిని కాచుచుండగా.
వాటిని కాచుచుండగా. ఇక్కడ ప్రాముఖ్యంగా నేను ఆ మదర్స్ డే కానీ ఉమెన్స్ రిట్రీట్స్లో కానీ ఎప్పుడైనా నన్ను ఆహ్వానించినప్పుడు నేను చెప్పే మాట తల్లి అనే ప్రాముఖ్యంగా మనం గమనిస్తే రిస్పా గురించి చాలామంది మనం ఎక్కువగా పట్టించుకోం. జస్ట్ ఒక వర్స్, ఒక మూడు నాలుగు వచనాలు కేవలం ఉన్నాయి అనే విధంగా మనం గమనిస్తాం. కానీ ఇక్కడ ఒక తల్లిని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఇద్దరు కుమారులు చనిపోయారు, ఇద్దరు కుమారులు చనిపోయారు, ఇద్దరు కుమారులని వేలాడ్చబడే విధంగా ఇద్దరు కుమారుని ఉంచారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఏ తల్లి అయినా సాధారణంగా మనలాంటి ఆ జనరల్గా కామన్ పీపుల్గా ఉంటే అయ్యో చనిపోయారులే ఇంకా వారిని భూస్థాపన చేసేద్దాంలే అనే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ తల్లిని గమనిస్తే తన జీవితంలో ఒక హానరబుల్ ఫ్యూనరల్ జరగాలి, ఒక మంచిగా జరగాలి, వారు ఎవరో చేసిన తప్పు, తన తండ్రి చేసిన తప్పుకి వీరు శిక్ష అనుభవిస్తున్నారు అనే విధంగా వండుకుంటూ సుమారుగా బైబిల్ జ్ఞానుల పరంగా మనం గమనిస్తే సుమారుగా ఏప్రిల్ మాసం నుంచి అక్టోబర్ వరకు ఆ కలేబరాలు దగ్గరనే రిస్పా అనే స్త్రీ అక్కడ ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. ఆకాశ పక్షుల నుంచి కానీ జంతువుల నుంచి కానీ ఆ చనిపోయిన శరీరాన్ని కాపాడుతున్నట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం. ఒక తల్లి అనగా తల్లి స్థానంలో ఒక సంఘాన్ని మనం పెట్టుకుంటే, తల్లి సంఘంగా మన జీవితాల్లో గమనిస్తే, మన విశ్వాస జీవితంలో మనం చనిపోయినప్పటికీ, విశ్వాస జీవితంలో మనం కుళ్ళిపోతున్నప్పటికీ, విశ్వాస జీవితంలో మనం ఒక కలేబరాలుగా మారిపోయినప్పటికీ ఈ తల్లి సంఘం మన కొరకు ఎప్పుడూ ఎల్లప్పుడూ ప్రార్థన చేసే సంఘంగా ఉంటుంది అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఎప్పుడు కూడా మన క్షేమం కోరే సంఘంగా ఈ సంఘం ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ ఒక రిస్పా, ఒక స్త్రీ తన చనిపోయిన కుమారుల కోసం సుమారుగా ఏడు నెలలు, ఆరు ఏడు నెలలుగా అక్కడ ఆకాశ పక్షులకి భయపడలేదు, క్రూర మృగాలకు భయపడలేదు, అక్కడ వాసానికి భయపడలేదు, కుళ్ళిపోతున్న వాసానికి భయపడలేదు, ఎండిపోతున్న శరీరాలకు చూసి కూడా తను భయపడకుండా తన జీవితాల్లో గోనెపట్టు కట్టుకొని తను చేసిన పని తన జీవితంలో ఆ ఇద్దరు కుమారులకి ఘనంగా అక్కడ భూస్థాపన కార్యక్రమం జరగాలి. ఏ విధంగా అయితే రిస్పా అనే స్త్రీ తన ఇద్దరు బిడ్డలు ఏ విధంగా హతమార్చబడ్డారు అనే వార్త, తను ఏ విధంగా ఆ శరీరాలని కాపాడుతుందనే వార్త దావీదు మహారాజు గారికి తెలిసే వరకు అక్కడ ఉంది అనేది మనం ఇక్కడ గమనించాలి. అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఏ విధంగా ప్రారంభమయ్యి మీరు మొదటి సంవత్సరాన్ని నుంచి మీరు గమనిస్తే అరవయో సంవత్సరం వరకు మన జీవితంలో గమనిస్తే తల్లి సంఘంగా ఈ ఎవాంజలికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ ఎంత గొప్ప రీతిలో మన కొరకు ప్రార్థించింది, ఎంత గొప్ప రీతిలో ఆకాశ పక్షులు ఈ లోకంలో ఉన్న వాటి జీవితాల్లో మనం పడకుండా, మన జీవితాల్లో రాత్రి కాలంలో లేకపోతే సాయంకాలం క్రూర మృగము లాంటి సాతానుడి చేతుల్లో మనం పడకుండా వారు ఎంతగా ప్రార్థనతో మనల్ని కాపాడారు, ఎంతగా ఆత్మీయ జీవితంలో మనం బలపడే విధంగా వారి వాక్యపరిచర్య ద్వారా మనల్ని కాపాడారు అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. తల్లి సంఘం సిక్స్టీయత్ డైమండ్ జూబ్లీ అనే దాంట్లో మనం గమనిస్తే ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న వారు తల్లి సంఘాన్ని మనం మర్చిపోకూడదు అనేది గమనించాలి. సొంత వారు ప్రార్థించినా ప్రార్థించకపోయినా, సొంత వారు మనల్ని ద్వేషించినా మన జీవితాల్లో ఈ సంఘం ఎల్లప్పుడూ ప్రార్థించే సంఘంగా ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. బిల్లీ గ్రాహం గారి జీవితంలో మా తండ్రి గారు బిల్లీ గ్రాహం గారికి ఆమ్స్టర్డామ్లో తెలుగులో అనువాదం ట్రాన్స్లేట్ చేసే ఒక గొప్ప అవకాశం కలిగినప్పుడు మా తండ్రి గారు చెప్పే మాట, బిల్లీ గ్రాహం గారు ఆ కాన్ఫరెన్స్లో అన్న మాట ఏంటిదంటే, ఇంతగా మీరు పరిచర్య చేయగలుగుతున్నారు, ఇంతగా మీరు గొప్ప పరిచర్య చేయగలుగుతున్నారు, ఏ విధంగా మీరు పరిచర్య చేయగలుగుతున్నారంటే బిల్లీ గ్రాహం గారు నా జీవితంలో ఇంత గొప్ప పరిచర్య నేను చేయగలుగుతున్నానంటే మూడే మూడు విషయాలు నేను ఈ పరిచర్య నేను చేయగలుగుతున్నాను. ఏంటిది ఆ మూడే మూడు విషయాలంటే, మొదటిది ప్రార్థన, రెండోది ప్రార్థన. మా తండ్రి గారు అనుకున్నారంట మూడోది ఏం చెప్తారో విశ్వాసము దేవుడి మీద అంటే, మూడోది కూడా వారు అన్నది ప్రార్థన. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించాలి, తల్లి సంఘంగా ఉన్న ఇది ఎంతమంది ఎంతమంది ప్రార్థనలు, ఎంతమంది యొక్క త్యాగాలు ఈ తల్లి సంఘం వల్ల మన జీవితాల్లో మేలు, ఆశీర్వాదాలు, మన జీవితాల్లో స్వస్థతలు, మన జీవితాల్లో కన్నీరు కార్చేది సొంత వారు చూడకపోయినా చూచే దేవుడు మన జీవితాల్లో ఉన్నారు, స్వస్థపరిచే దేవుడు ఉన్నారు అనేది మనకు తెలియజేశారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో ఈ తల్లి సంఘము మన జీవితాలు ఎంతగా ప్రభావితం చేస్తూ వస్తుంది, చేయబోతుంది అనేది నెక్స్ట్ జనరేషన్కి మనము తెలియజేయడం, తల్లిదండ్రులుగా ఇక్కడున్న వారు, సంఘ పెద్దలుగా, ఎవరు కాపరిగా ఉన్నవారు కూడా వారు తెలియజేయడం అనేది ప్రాముఖ్యం. ఏఐ జనరేషన్లో ఉన్నాం, ఏ జనరేషన్లో ఉన్నాం, ఏది జెన్జీ జనరేషన్లో ఉన్నాం, ఏది కరెక్టో ఏది రాంగో తెలియని పరిస్థితుల్లో, ఏది చూచినా నమ్మశక్యంగా ఉండే పరిస్థితుల్లో మన జీవితాల్లో మనం ఉన్నప్పుడు తల్లి సంఘాన్ని ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కానీ ఈ తల్లి సంఘాన్ని మరవకుండా మన జీవితాల్లో మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి. ఈ రోజున వాక్య అంశంలో నేను తీసుకున్నది ఆ పరమగీతం మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరువది మంది శూరులు దానికి పరివారము వారు.
ఎంతమంది?
అరవది మంది.
అరవది మంది. ఇది ఎన్నో సెలబ్రేషన్? ఇది అరవయో సెలబ్రేషన్. దేవుడు ఈ ప్రేరేపణ మెట్టుకు మా తండ్రి గారు రేడియో పరిచర్య చేశారు. రేడియో పరిచర్య చేసి తర్వాత టీవీ పరిచర్య. మా యేసు అనుచరులు అనేది ఒక మిషనరీ పరిచర్య. మాకు ఆ ఫారెన్ ఫండింగ్ లేదు, మాకు సంఘం లేదు. దేవుడు మిషనరీ పరిచర్య భారం మా జీవితాల్లో ఇచ్చినప్పుడు మేము ఈ ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఏ పరిశుద్ధ గ్రంథాన్ని అయితే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిశుద్ధ గ్రంథాన్ని ఫలానా గ్రంథం అని పిలిచే పరిస్థితుల్లో ఈ సమాజం ఉందో, ఈ పరిశుద్ధ గ్రంథానికి ఆ దేనివల్ల ఈ విధంగా పేరు పెడుతూ పిలుస్తున్నారు అని అనగా, పరమగీతాన్ని చూసి ఇది చదవలేదండి, ఇది ఫలానా గ్రంథం అని చెప్పే విధంగా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పిలుస్తున్నారు. ఈ పరిశుద్ధ గ్రంథంలో పరమగీతాన్ని మా తండ్రి గారు వచనం వెంబడి వచన ధ్యానాలు చేశారు. ప్రతిరోజు ఆరాధన ఛానల్లో ప్రతిరోజు ఆరాధన ఛానల్లో సాయంకాలం ఏడున్నర గంటలకి మేము టీవీలో వస్తూ ఉంటాం. నాన్నగారి పరమగీత ధ్యానాలని ఈ టీవీ కార్యక్రమంలో మేము వేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే అరవై అనేదే ఎందుకు ఉంది పరమగీతంలో? సొలొమోను పల్లకి ఎంతో పాత పాట, ఇక్కడ ఉన్న పెద్దవారికి చాలా మందికి తెలుసు సొలొమోను పల్లకి అనే పాట చాలా ఫేమస్ అయిన పాట. ఇక్కడ మనం గమనిస్తే సొలొమోను పల్లకిని మోస్తున్నది అరవై మంది వీరులు శూరులు అనే మాటను మనం ఇక్కడ గమనించగలుగుతాం. ఈ అరవై అనే దానికి సాదృశ్యంగా మనం గమనిస్తే అరవై అంటే అనగా దీనికి ఒక ఎందుకు అరవైయే ఉంది, ఎందుకు డెబ్బై లేదు, ఎందుకు యాభై లేదు, ఎందుకు సిక్స్టీ అనే మాట ఇక్కడ ఉన్నదని గమనిస్తే బైబిల్లో మనం గ్రహిస్తే బలులు అనేవి ప్రాముఖ్యంగా ఐదు బలులు ఉన్నాయి. మనం కానీ లేవి కాండం మొదటి ఏడు అధ్యాయాలలో మనం గమనిస్తే ఐదు బలులు ఉన్నాయి. పన్నెండు అనేది మన జీవితాల్లో మనం గ్రహిస్తే అపోస్తులకి సాదృశ్యంగా ఉన్నాయి. ఈ ఫైవ్ ఇంటూ అనగా ఫైవ్ ఇంటూ ట్వెల్వ్ చేస్తే అది సిక్స్టీ అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ సొలొమోను పల్లకిని మోస్తున్న ముగ్గురు ముప్పై మంది, వెనక ముప్పై మంది వారి జీవితాల్లో గ్రహిస్తే వారు ఐక్యతతోని ఆ పల్లకిని మోస్తున్నారు. సొలొమోను అనే మాటకి సాదృశ్యంగా మనం గమనిస్తే సొలొమోన్ మాటకి అర్థము సమాధానం, పీస్ అనేది. ఈ పరమగీతంలో సొలొమోన్ గారిని క్రీస్తుతో పోల్చబడింది. ఈ సొలొమోన్ గారిని క్రీస్తుతో పోల్చబడినప్పుడు ఇక్కడ అరవై శూరులుగా ఉన్నవారు దానికి సాదృశ్యంగా అపోస్తులు ఐదు బలులుగా వారు జీవించారు. అనగా వారి త్యాగం కానీ వారు నిస్వార్థంగా చేసిన పరిచర్యలో ఆ ఐదు బలులుగా కలిగిన ఆ అపోస్తులు జీవించిన దాంట్లో మనము గ్రహిస్తే అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఏ ఒక్కరు వచ్చి ఈ అరవై సంవత్సరాలు ఏ కమిటీ అయినా ఏ పాస్టర్ గారైనా మన జీవితాలు గ్రహిస్తే అరవై సంవత్సరాలు వీరులు వలె ఈ సంఘాన్ని ముందుకు నడిపించారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అరవై మంది ఐక్యతతోని అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలలో సంఘంలో ఉన్న వారు పెద్దలు కానీ, సంఘాన్ని ముందుకు నడిపించిన వారు కానీ, సంఘ కాపర్లు కానీ, వారు ఎంత గొప్ప పరిచర్య అరవై మంది చేశారు అని అంటే వారు ఒక బలియాగంగా వారి జీవితాన్ని సమర్పించుకున్నారు. బలియాగంగా సమర్పించుకొని నిస్వార్థంగా వారు పరిచర్య చేస్తూ దేవుని పరిచర్యను ముందుకు ఈ సంఘం ద్వారా కొనసాగిస్తూ ఈరోజు అరవయో సంవత్సరంలో మనము ఈ సెలబ్రేషన్, డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్లో పాల్గొనే ఒక గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించారు. ఇక్కడ ప్రాముఖ్యంగా గమనిస్తే అరవై మంది ఆ సొలొమోను పల్లకిని మోస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. సొలొమోను పల్లకి మనం గమనిస్తే యేసు నామాన్ని అరవై సంవత్సరాలు ఈ సంఘము మోసింది అనేది మనం జీవితాల్లో గ్రహించాలి. యేసు నామాన్ని ఎక్కడ కూడా వారు తొట్టిల్లకుండా ఆ పల్లకిని మోసేటప్పుడు ఒక్కరు బలహీనపడ్డా, ఒక్కరు వ్యతిరేకత చూపెట్టినా, ఏది జరిగినా అక్కడ పల్లకి కింద పడిపోయే అవకాశం ఉంది. కానీ అరవై మంది వీరులు ఏమి చేశారు, శూరులు ఏం చేశారంటే ఆ పల్లకిని మోస్తూ ముందుకు వెళ్ళారు అనేది గమనించాలి. ఎందుకు సిక్స్టీ Why sixty? Why the sixtieth celebration అనేది మనం ఆలోచిస్తే, ఇక్కడ ఉన్న వారు సంఘస్థులు ప్రార్థన ద్వారా, నిస్వార్థమైన జీవితం ద్వారా, దేవుడి యందు మోకాళ్ల అనుభవం ద్వారా వారి జీవితాల్లో అరవై సంవత్సరాలు ఈ సంఘం ఈరోజు సెలబ్రేట్ చేసుకునే విధ అనేక త్యాగాలు, అనేక నిస్వార్థమైన జీవితాన్ని వారు జీవిస్తూ ఎక్కడ కూడా ఏది ఆశించకుండా ఆ మొదటి సంవత్సరం నుంచి అరవై సంవత్సరం వరకు ప్రతి ఒక్కరూ జీవించారు. కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాం అనేది ఆలోచించాలి. కాబట్టి సంఘానికి మన జీవితాల్లో గ్రహిస్తే, అమ్మ ఏడో వచనం ఎనిమిదో వచనం చదవండి ఒకసారి.
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరువది మంది శూరులు దానికి పరివారము వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు వారందరును ఖడ్గధారులు యుద్ధవీరులు రాత్రి భయముచేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
ఇక్కడ మనం ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే, look, it is Solomon's carriage surrounded by sixty heroic men, the best of Israel soldiers. They are called skilled swordsmen, experienced warriors. Each wears a sword on his thigh, ready to defend the king against the attack in the night అనే మాట మనం గమనించాలి. ముగ్గురు వ్యక్తులు ఇక్కడ ఉన్నట్టు మనం గమనించగలం. ముగ్గురు వ్యక్తులు, ఒకరు శూరులు ఉన్నారు, ఒక యుద్ధ వీరులు ఉన్నారు, ఒక ఖడ్గం ధరించిన వారుగా ఇక్కడ ముగ్గురు ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు మన జీవితాల్లో విశ్వాసములో విశ్వాసంలో మనం శూరుల వలె మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అరవై సంవత్సరాలు ఎంత త్యాగం ఉంది, అరవై సంవత్సరాలు ఎంత కుటుంబ సమయాన్ని వారు త్యాగం చేశారు, అరవై సంవత్సరాలు వారి రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు ఇక్కడ చేశారు. ఈ తల్లి సంఘం నిలబడడానికి, ఈరోజు ఇంత గొప్ప మందిరం కట్టబడడానికి ఎంతోమంది వారి త్యాగాన్ని వారు చేశారు. ఈరోజు మన జీవితాల్లో ఈ సంఘం యొక్క స్థాపన, ఈ సంఘం యొక్క ఉద్దేశం మన జీవితాల్లో దేవుడు రాకడికి మనం సిద్ధపడాలనే ఒక ఉద్దేశం అయితే, ఈ సంఘము విశ్వాసంలో ఒక శూరులు వలె జీవించాలి. We should be the faith. మన జీవితంలో ఒక ఫేత్ ఏ విధంగా ఉండాలి, విశ్వాసం ఏ విధంగా ఉండాలంటే మన విశ్వాస వీరుల వలె. We should be heroes of faith అనేదే ఒక మన జీవితాల్లో ఈ సంఘం ఒక గొప్ప ఉద్దేశము అనేది మనం ఆలోచించాలి. ఈరోజు ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. దేవుడి కృప, దేవుని కృప, దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. What you mean by grace? What you mean by mercy? కృప అంటే ఏంటిది, కనికరం ఏంటిది? ఈరోజు ఏ సజీవత్వానికైతే మనం అర్హులం కాదో ఆ సజీవత్వానికి దేవుడి యొక్క కృపని బట్టి మన జీవితాల్లో బహుమానంగా ఇచ్చారు. దేవుడి యొక్క కనికరం, ఏ శిక్షకైతే మనం పాత్రులమో, ఏ శిక్షకైతే మనం అర్హులమో ఆ శిక్ష మన జీవితాల్లో రాకుండా ఈరోజు దేవుడు మన జీవితాల్లో కనికరాన్ని చూపెట్టాలి. This grace and mercy, దేవుని యొక్క కృపని బట్టి, దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈరోజు మనం సజీవుగా ఉన్నాము అనేది మనం గమనిస్తున్నామా అనేది ఆలోచించాలి. ప్రతి బ్యాప్టిస్ట్ చర్చ్, నేను కూడా చిన్ననాటి నుంచి ఈ రోజు వరకు నేను బ్యాప్టిస్ట్ సంఘంలోనే పెరిగిన వాడిని. నా ఆత్మీయ జీవితం, నా విశ్వాస జీవితం అంతా బ్యాప్టిస్ట్ చర్చ్ నారాయణగూడ హైదరాబాద్లోనే నేను పెరిగిన వాడిని. నా పేరు భక్త సింగ్ ఏమో, కానీ నేను ఆత్మీయ జీవితం నాకు పునాది వేయబడింది బ్యాప్టిస్ట్ సంఘంలోనే వేయబడింది. కానీ ఇక్కడ మన జీవితాల్లో మనం ఒక్కసారి ఆలోచించవలసింది ఏంటిదనగా, బ్యాప్టిస్ట్ సంఘాలు ప్రతి ఆదివారం మనం బల్లలో పాల్గొనేటప్పుడు దేవుడి యొక్క కృపని జ్ఞాపకం చేస్తుంది.
ఆ బల్ల దేవుని యొక్క కృప, ఆ బల్ల దేవుని యొక్క కనికరాన్ని మన జీవితాల్లో జ్ఞాపకం చేస్తున్నప్పుడు దేవుడి ఇచ్చు అవకాశంలో the opportunity what God is giving us, are we utilizing it? నేను మూడు విషయాలు చెప్తాను. దీన్ని బేస్ చేసుకొని, పరమగీతాన్ని బేస్ చేసుకొని మూడు విషయాలు నేను చెప్తాను. The first point is opportunity. దేవుడిచ్చు అవకాశం. దేవుడు ఈరోజు మన జీవితాలు ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నారు. ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. మనం అనేక మంది కంటే గొప్పవారం కాదు, అనేక మంది కంటే మనం చదువుకున్న వారం కాకపోవచ్చు, అనేక మంది కంటే మన జీవితాల్లో ఆస్తి అంతస్తు బలం కలిగిన వారం కాకపోవచ్చు. కానీ దేవుడు ఈరోజు మనకు ఒక అవకాశం ఇచ్చారు. We have a great opportunity to live for God. దేవుడి కొరకు జీవించే ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించినప్పుడు ఈరోజు ఆ దేవుడి కొరకు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. Church is a place. సంఘం అనేది ఒక స్థలం. ఆ స్థలంలో మీరు గమనిస్తే ఒక సహవాసం కలిగిన ఈ సంఘంలో మతాన్ని, కులాన్ని చూడరు, మతాన్ని చూడదు ఈ సంఘం. మన జీవితాల్లో గమనిస్తే ఈ సంఘంలో ఏ లావుగా ఉన్నామా, బక్కగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, నల్లగా ఉన్నామా, ఏది చూడకుండా నీ హృదయంలో దేవునికి స్థానం కలిగించే విధంగా ఒక సంఘం ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు మన జీవితాల్లో దేవుడు ఇస్తున్న ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని దేవుడి కొరకు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. సొలొమోను పల్లకిని అరవై మంది మోసారు. దేవుడు నామాన్ని మోసే వ్యక్తులుగా మన జీవితాల్లో, ఆ విశ్వాస శూరులుగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. దీనికి ఒక ఉదాహరణ, దీనికి ఒకే ఒక ఉదాహరణ నేను బైబిల్ నుంచి చూపెడతాను. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచనం.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి.
ఎంతమంది నిందించారమ్మా? బందిపోటు దొంగలు ఎంతమంది? ఇద్దరు. ఏం చేశారు? ఏసయ్యని నిందించారు. వాక్యం ఏమైంది? శరీరధారుడుగా ఈ లోకంలోకి వచ్చింది. వాక్యమే దేవుడు. ఆ దేవుడు ఈ లోకానికి శరీరధారుడుగా వచ్చారు. నేను సింపుల్గా చెప్తా, ఒక అవకాశం. Every day God's gives us an opportunity to change our life. మన జీవితాన్ని మార్చుకునే విధంగా, మన జీవితాన్ని నూతన పరుచుకునే విధంగా, మన సంబంధాలని బలపరుచుకునే విధంగా, మన తలంపులని మార్చుకునే విధంగా, మన విశ్వాస జీవితాన్ని ఇంకా బలపరుచుకొని యేసు నామాన్ని మోసే విధంగా ప్రతిరోజు దేవుడు ఒక అవకాశం ఇస్తుంటారు. ఆ అవకాశాన్ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేది ఆలోచించాలి. సంఘంలో ఎంతో మంది ఇక్కడ ఉన్నవారు, మీరు ఎంతో మంచి బట్టలు వేసుకొని వచ్చి ఉండొచ్చు, ఎంతో మంచి కలర్ఫుల్గా ఉండి ఉండొచ్చు, కానీ మీ హృదయంలో బాధ ఉందేమో, మీ హృదయంలో విరిగిపోయిన నలిగిపోయిన మనసులు ఉన్నాయా, మీ జీవి కుటుంబంలో ఐక్యత లేదు, ఈరోజు మీకు జీవితాల్లో కన్నీరు కార్చే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు చూచే దేవుడు ఎల్రోహి అని పాట పాడినప్పటికీ దేవుడు నా కష్టాన్ని చూస్తున్నాడా అని ఒక సందేహంతో ఈరోజు ఈ సంఘానికి మీరు వచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడ మీరు గమనించాలి, you came here but God is giving you an opportunity. దేవుడు మీ జీవితాల్లో ఒక అవకాశాన్ని ఇస్తున్నారు, నీ జీవితాన్ని మెరుగుపరచుకోండి. నువ్వెంత విరిగి నలిగిపోయిన పరిస్థితులు ఉన్నా, నువ్వెంత ఘోరమైన పాపం నువ్వు చేసి ఉన్నా, దేవుడు నిన్ను అంగీకరించే దేవుడుగా ఈరోజు నీ మధ్య ఉన్నాడు అనేది నీ నా జీవితాలు ఆలోచించాలి. మన జీవితాల్లో సజీవత్వం అనే ఒక అవకాశం మన జీవితాల్లో జరిగినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా అనేది ఆలోచించాలి. ఇద్దరు దొంగలు ఇద్దరు దొంగలు యేసయ్యని మధ్యలో ఉన్న యేసయ్యని హేళన చేస్తున్నారు. ఇద్దరు దొంగలు హేళన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? వారికి ఏమి తెలుసని, వారికి ఏమి తెలుసని వారు హేళన చేస్తున్నారు. మీరు గమనిస్తే ఇక్కడ ఉన్నవారు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని ఎందుకు మనం సద్వినియోగం చేసుకోం, ఎందుకు మన జీవితాల్లో దేవుడి నుంచి దూరమై మనం జీవిస్తుంటాము అని అంటే, మన జీవితాల్లో మాటలకి ప్రాముఖ్యత ఇస్తుంటాం, సంబంధాలకి మనము విలువ ఇవ్వకుండా జీవిస్తుంటాం. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఫలానా వాడు ఇదన్నాడు, ఫలానా వాడు అదన్నాడు అని చెప్పి మాటను పట్టుకొని మనం జీవిస్తుంటాం, కానీ దేవుడిచ్చిన సంబంధాలకి విలువ ఇవ్వకుండా మన జీవితాల్లో మనం జీవిస్తుంటాం. ఇక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారు. ఈ ఇద్దరు దొంగల జీవితాలు ఇద్దరికి ఇద్దరు దేవుణ్ణి హేళన చేస్తున్నారు. ఎందుకనగా ఆ ఇద్దరు కింద నుంచి మాట్లాడుతున్న వారు, కింద నుంచి మాట్లాడుతున్నారు. నీ దేవుడు అని అంటావు కదా, నిన్ను నువ్వు మందిరాన్ని కూలిపోయినాక అది తిరిగి మూడు రోజుల్లో కడతావు కదా, నువ్వు అనేకుల్ని స్వస్థపరచావు, ఈ రోజు నిన్ను నువ్వు కాపాడుకో అనే విధంగా కింద నుంచి మాటలు వారు వింటున్నప్పుడు, వారు వింటూ ఉన్న సమయంలో ఆ దొంగలిద్దరు కూడా యేసయ్యని హేళన చేసినట్టు, అవమానించినట్టు మనం గమనించగలం. When they were listening to the world, ఎప్పుడైతే వారి జీవితాల్లో అక్కడ లోకాన్ని వింటూ వస్తున్నారో, లోకంలో మాట్లాడుతున్న మాటలు వింటూ వస్తున్నారో, వాటికి ప్రాధాన్యత ఇచ్చారు. వారు యేసయ్యని హేళన చేస్తున్నట్టు మనం గమనించగలం. కానీ ఇద్దరు దొంగలో ఒక దొంగ ఎప్పుడైతే యేసయ్య మాట విన్నాడు, ఇద్దరు దొంగలో ఒక దొంగ ఎప్పుడైతే యేసయ్య మాట విన్నాడో, ఆ దొంగ అన్న మాట ఈరోజు మన జీవితాల్లో మనం ఆలోచించాలి. ఆ దొంగ అన్న మాట చెప్పండమ్మా, దొంగ అన్న మాట ఏంటిది? నీ రాజ్యంలో నన్ను కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. బల్లలో పాల్గొంటున్నప్పుడు మనం కూడా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ సిలువని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు నీ నా జీవితాలు దేవా నీ రాజ్యంలో కూడా నన్ను జ్ఞాపకం. ఒక దొంగ ఎందుకు అన్నాడు ఆలోచించాలి. ఒక్క దొంగ ఎందుకు అన్నాడు? ఎప్పుడైతే ఇద్దరు దొంగలు హేళన చేస్తూ ఒక్క దొంగ ఎప్పుడైతే లోకం మాట వినకుండా దేవుని మాట అయితే విన్నాడో అతని జీవితం మారిపోయింది అనేది మన జీవితాల్లో గ్రహించారు. అతని జీవితం మారిపోయింది. దేవుడు అన్న మాట అంతగా హింసింపబడ్డాడు. యేసయ్య అంతగా హింసింపబడ్డప్పుడు, యేసయ్య అంతగా ఆయన హింసను పొంది, అవమానం పొంది, హేళనను పొందినప్పుడు, ఆయన అన్ని దెబ్బలు తిన్నప్పటికీ కూడా ఎప్పుడైతే యేసయ్య పలికిన మొట్టమొదటి మాట ఆ ఇద్దరు దొంగలు విన్నారో, ఒక దొంగ యేసయ్య మాటని విని తన హృదయాన్ని పశ్చాత్తాప అనుభవంలోకి నడిపించారు. ఆ మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. నేను ఈరోజు చెప్పే మాట, సంఘం, why do we need a church? ఎందుకు అరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్న వారు శూరుల వలె కాపాడబడి, శూరుల వలె సంఘాన్ని ముందుకు తీసుకొచ్చి అరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్న సంఘస్థులు, మన పూర్వీకులు, మన పితరులు వీళ్ళంతా ఎందుకు యేసు నామాన్ని మోసారు? మన జీవితంలో ఒక అవకాశం కలగడానికి, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి వారంతగా వారు కష్టపడ్డారు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే Holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది మనం వారిని విమర్శించే అవసరం లేదు. తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ జేఎఫ్ఎం భక్త సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.